మన ఆరోగ్యానికి, కంటికి, జుట్టుకి ఎంతో మేలు చేసే కరివేపాకు కారం ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. Welcome back to kinneraworld. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. నేనైతే ఇదిగో చూడండి ఇంత కరివేపాకు తీసుకున్నాను. దీనికి కొలతలుగా నేను చెప్పేస్తాను చూడండి. మీరు టైం ఉంటే మొత్తం బాగా కడిగి బాగా వాటర్ పోయే వరకు ఆరబెట్టుకోండి. నాకు టైం లేక కొంచెం వాటర్ ఉన్నాగా నేను ఫ్రై చేస్తున్నా. ఈ ప్యాన్లో ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూసారా చిన్న గిన్నె, ఈ చిన్న గిన్నెతో ధనియాలు వేసుకోవాలి. ఈ ధనియాలు బాగా వేడయ్యేదాకా, ఫ్రై అయ్యేదాకా చూసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మినప్పప్పు, నా దగ్గర పొట్టు మినప్పప్పు ఉంది కాబట్టి వేసుకున్నా. మీరు మామూలు గుళ్ళు పప్పు కానీ మామూలు పప్పు కానీ ఏదన్నా వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర. ఇవి కూడా బాగా వేగిన తర్వాత మీ పులుపుకి తగ్గట్టు కారానికి చింతపండు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా ఇప్పుడే వేసుకుంటే మంచిగా తేమ ఏం లేకుండా మంచిగా ఫ్రై అయ్యి కారానికి మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ ఫ్రై అయినాక ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఎండుమిర్చి, నేను ఆ కారానికి 25 తీసుకున్నానండి. అవైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో 4-5 వేసుకోవచ్చు, కానీ బాగా ఘాటు ఉంటుంది. ఓకేనా, ఇవి కూడా వేయించుకుని ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న దినుసులన్నింటినీ మిక్సీ పట్టేసుకోవాలి. ఈ దినుసుల్లోకి ముందు చూపించడం మర్చిపోయా వెల్లుల్లి, 2 పెద్ద వెల్లుల్లి కూడా తీసుకున్నాను. కరివేపాకు ఎలా ఫ్రై అవ్వాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక ఆకు తీసుకొని నలిపితే ఇరిగిపోవాలి, ముక్కలు ముక్కలుగా అయిపోవాలి, అలా ఫ్రై అవ్వాలి. తర్వాత ఇవన్నీ పౌడర్ పౌడర్గా పట్టేసుకొని ఒక పెద్ద బేషన్లో వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసి పౌడర్ పట్టేసుకోవాలి. తర్వాత ఇవన్నీ బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని మళ్ళీ కొంచెం కారాన్ని మిక్సీ జార్లో వేసుకొని ముందుగా మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసి పల్స్ మోడిచ్చి మిక్సీ పట్టేసుకొని మొత్తం కారానికి కలిపేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కరివేపాకు కారం రెడీ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.